భీముని చేతిలో తమ సోదరుల మరణాన్ని సహించలేని కురుపుత్రులు శత్రుంజయ మొదలైన ఏడుగురు వచ్చి భీముణ్ణి చుట్టుముట్టారు. భీముడు వారిని కూడా వధించాడు. ఆగ్రహోదగ్రుడైన karna భీముని విల్లును విరిచాడు. భీముడు ఖడ్గధారి అయి karna విల్లు త్రుంచి పతాకాన్ని పడగొట్టాడు. భీముడు karna రథం మీదికి లంఘించాడు. karna రథం క్రింద భాగాన దాక్కున్నాడు. భీముడు karna వెతుకుతున్న సమయంలో karna ఒక్కుమ్మడిగా విజృంభించి తన బాణ పరంపరతో భీముణ్ణి ముంచివేశాడు. ఈ హఠాత్ పరిణామానికి విస్తుపోయిన భీముడు karna నుండి తప్పుకునేందుకు ప్రయత్నించాడు. విరధుడు నిరాయుధుడు అయిన భీముని దీనావస్థను చూసి భీముణ్ణి తిండిపోతూ అని తూలనాడి కుంతికిచ్చిన మాట ప్రకారం భీముణ్ణి చంపకుండా karna విడిచిపెట్టాడు. సాత్యకి భూరిశ్రవసుణ్ణి వధించడం సహించని karna సాత్యకితో తలపడ్డాడు. ఇరువురి మధ్య భీకర పోరాటం సాగింది. విజయ ఉత్సాహంలో ఉన్న సాత్యకి విజృంభించి karna గుర్రాలను, karna సారథిని వధించాడు. విల్లు విరిచి రథాన్ని, పతాకాన్ని పడగొట్టాడు. karna పరాజయం పాలై నిస్సహాయంగా నిలిచిపోయాడు. ఆ తర్వాత karna సైంధవుణ్ణి సమీపించేందుకు ప్రయత్నిస్తున్న అర్జునుణ్ణి అడ్డుకున్నాడు. ఆయనకు తోడుగా దుర్యోధన, కృపాచార్య, అశ్వత్థామ, వృషసేనాదులు ఉన్నారు. అర్జునుడికి అండగా భీముడు, సాత్యకి నిలబడ్డారు. ఇరు పక్షాలకు భయంకర యుద్ధం జరిగింది. karna విజృంభించి భీముణ్ణి, సాత్యకిని తీవ్రంగా గాయపరిచాడు. ఆగ్రహించిన అర్జునుడు karna విల్లు విరిచి వాడి పదునైన బాణంతో karna గుండెకు గురిపెట్టి కొట్టాడు. ఆ బాణాన్ని అశ్వత్థామ అడ్డుకున్నాడు. ఇంతలో karna మరో విల్లు అందుకొని తిరిగి యుద్ధోన్ముఖుడు అయ్యాడు. అప్పుడు కర్ణ అర్జునుల మధ్య జరిగిన యుద్ధం చూసి అందరూ ఆశ్చర్యచకితులైనారు. దేవతలు పొగిడారు. అర్జునుడి దాటికి karna మరోసారి విరధుడు అయినాడు. అశ్వత్థామ karna తన రథం ఎక్కించుకొని శల్యునితో కలిసి అర్జునుణ్ణి ఎదిరించాడు. కృపాచార్యుడు, వృషసేనుడు కూడా ఎదిరించారు. అందరూ కలిసి అర్జునుని విజృంభణాన్ని అడ్డుకున్నారు. అర్జునుడు వీరినందరినీ చీకాకు పరుస్తూ సైంధవుడి దిక్కుగా సాగిపోయాడు. సైంధవుడు అర్జునుడి చేతిలో మరణించాడు. సైంధవ వధ అనంతరం కౌరవ సేనలు నీరసించాయి. దుర్యోధనుడు ద్రోణాచార్యుడు హితబోధ విన్నాడు. karna వద్దకు వచ్చాడు. karna కూడా దుర్యోధనుడిని ఓదార్చేందుకు ప్రయత్నించాడు. విధి బలీయం అన్నాడు. ఆచార్యులను నిందించి ప్రయోజనం లేదన్నాడు. అంతా దైవబలం, మనం చేయవలసింది ప్రయత్నం మాత్రమే. ఆ ప్రయత్నం అందరం చేస్తూనే ఉన్నాము. ఇక ముందు ఏమి జరుగుతుందో చూడాలి అని చెబుతూ ఉండగా ఇరుపక్షాల సైన్యాలు యుద్ధానికి తలపడ్డాయి. దుర్యోధన కర్ణాదులు తిరిగి యుద్ధానికి ఉన్ముఖులైనారు.